Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభములండి. ఈరోజు మన బైబిల్ ధ్యానములో సామెతలు ఆరో అధ్యాయం పదకొండవ వచనం నుంచి మనం పదిహేనవ వచనం వరకు చూద్దాం అన్నమాట. ఎందుకంటే బైబిల్ ధ్యానం మనం రోజు కొన్ని వచనాలు మనం నేర్చుకుంటున్నాం. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. కుటిలమైన మాటలు పలుకువాడు పనికిమాలినవాడు దుష్టుడునై ఉన్నాడు. వాడు కన్ను గీటును కాళ్ళతో సైగ చేయును, వేళ్ళతో గురుతులు చూపును. వాని హృదయము అతి మూర్ఖ స్వభావము కలది. వాడు ఎల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును. కాబట్టి ఆపద వాని మీదకు హఠాత్తుగా వచ్చును. వాడు తిరుగు లేకుండా ఆ క్షణమందే నలగగొట్టబడును. ఈ మాటలైతే మన హృదయం మీద ఎంతో చెక్కుకోవాలి. ఎందుకంటే ఇవి మన జీవితంలో ఏ రకంగా మనం ఉండకూడదో దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నట్టు మనం ఇక్కడ చూసి నేర్చుకోగలం. ఎందుకంటే దరిద్రత వాడి మీదకు వచ్చును అంటున్నాడు. అంతేకాదు వాడి మీద హఠాత్తుగా నాశనం అవును అని కూడా దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఎందుకు కొండెములాడవద్దు, సైగలు చేయవద్దు, మీరు యథార్థంగా ఉండండి అని కూడా ఇక్కడ మనం చూస్తున్నట్లు దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నట్లు ఈ వచనాల్లో మనం చూడగలం. అంతేకాకుండా సోమరిగా కూడా కూడా ఉండకూడదని ఇక్కడ మనల్ని తెలియజేస్తున్నాడు. అర్థమైందా పిల్లలు? ఈ వచనాల ద్వారా మనం నేర్చుకుంటుంది. God bless you.